రాష్ట్రాల్లో భారీ వరదల కారణంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఏలూరులోని పలు కాలనీలు సైతం జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. దీంతో ఎవరూ ఇబ్బందులు పడవద్దని, మీకు అండగా ఉంటామని ప్రజలకు భరోసా ఇస్తున్నారు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి. ముఖ్యంగా గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులను అత్యవసరంగా వరద సహాయ కేంద్రాలకు తరలించాలని ఆమె అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా వరద సహాయక కేంద్రాలలో బాధితులకు భోజన, వసతి సదుపాయాలు కల్పించాలని సూచించారు. వరద ముంపుకు గురైన ప్రాంతాలను ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్తో కలిసి కలెక్టర్ పరిశీలించారు.
ఒక్కసారి ఇక్కడికి రమ్మంటున్నారు సార్ మేడం.
ఇక్కడ వచ్చే పొజిషన్ ఏంటంటే వాటర్ లేవు మేడం. మెయిన్ ఏంటంటే కరెంట్ లేదు, వాటర్ లేదు, పాములు, తేళ్ళు, జర్లు వాటి కోసం బాగా ఇబ్బంది.
అమ్మ, ఈ ప్రాబ్లం కోసమే మిమ్మల్ని సచివాలయంలో పెట్టి మీకు కావాల్సిన భోజనాలు అక్కడ పెడతాము చెప్తున్నాము. మీరు ఇక్కడికి ఒక పది రోజులకు ఉండొద్దు. మనకు అక్కడ డ్యామ్లు లీక్ అవుతున్నాయి కాబట్టి ఈ- ఈ వర్షం కాదు, మీకు డ్యామ్ వాటర్ మీకు అఫెక్ట్ అవుతుంది కాబట్టి మీకు కావాల్సిన ఇక్కడ ఉండే ఏ పొరులు ఏ ఐటమ్ కావాలో అది తీసుకొని మీరు అక్కడ సచివాలయంలోనే ఉండండి. మేము చెప్పడం వరకు మీకు ఏ కావాలో అవన్నీ మేము సచివాలయంలో ఇస్తాము, ఓకేనా? మళ్ళీ మీరు కింద రావద్దు, మీరు అక్కడికి సచివాలయం దగ్గరనే ఉండండి. అదే స- సచివాలయం సేఫే కదమ్మా?
సేఫ్ సేఫ్
అక్కడికి మీరు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఇవ్వండి. మీరు రిలీఫ్ పాయింట్ స్టార్ట్ చేయాలి కదా.
కొన్ని రోజులే పాప, కొన్ని రోజులే మరో వర్షం
మీకు ఈ ఇల్లులో ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని ఇక్కడ వెళ్ళిపోండి. ఏమా పాపాలు, పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నాయి, మళ్ళీ మెడికల్ ఫెసిలిటీ కావాలి. పాము ఉంటున్నారు ఇప్పుడు.
ఇక్కడే చిన్నపిల్లలు ఉన్నారు కదా,
ఏంటి అక్కడ ఏమైనా ఇబ్బంది ఉన్నాయా సచివాలయంలో?
ఏదైనా ఉంటే చెప్పండి అమ్మా. మన కలెక్టర్ గారు వచ్చారు, మిమ్మల్ని కలవడానికే వచ్చారు.
ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా పిల్లలు ఉన్నారా ఇక్కడ?
సార్, ఒక్కసారి మేడం గారు ఇక్కడికి రమ్మంటున్నారు సార్ అర్జెంట్గా.
ఎక్కడ ఉంటున్నారు?
అటుపక్క మేడం గారు.
ఈ నలభై ఇంట్లో ఎవరు లేదా?
ఏరియా అల్లూరు నగర్.
హౌస్ హోల్డ్ ఎంతమంది?
ఎనభై వరకు.
ఎనభై ఉన్నారా? మనుషులు ఎంతమంది?
సుమారు
ఏమి? Where is your V R O?
V R O గారు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా?
నలభై మూడు కుటుంబాలు మేడం ఇక్కడ, నూట యాభై ఐదు మంది అండి.
నూట యాభై మంది. మీరు అంతా సచివాలయంలో పడతారా? ఎక్కడెక్కడ ఇంకా వాళ్ళ కొండ పైన అలా వెళ్ళకూడదు, అయిపోయింది ఛాన్స్ అయిపోయింది.
ఆర్బీకే కూడా ఉంది కదా. సచివాలయం రెండు పట్టి సరిపోతుంది.
మీరు.